సొంతిల్లు అనేది మనలో ప్రతి ఒక్కరి ఆశ, కల. సొంతింటి కోసం కష్టపడి చెమటోడ్చి సంపాదించిన మీ డబ్బుని చాలా జాగ్రత్తగా ఓ నలుగురితో సంప్రదించి సరైన ప్రాపర్టీని ఎంచుకుని ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే సొంతిల్లు అంటేనే విడదీయలేని బంధం, మమతానురాగాల పుట్టిల్లు, ఆనందాల హరివిల్లు. ప్రతి మనిషి జీవితంలో ఓ అడుగు ముందుకు వేయాలని అనుకుంటాడు. ఓ ఉన్నతమైన జీవితాన్ని తన కుటుంబ సభ్యులకు అందివ్వాలని కోరుకుంటాడు. ఈసారి మీరు కలలు కంటున్న ఆ సొంతిల్లు ఓ ఇండిపెండెంట్ హౌస్ అయితే, కాదు కాదు, ఓ విల్లా అయితే, రెండు వేల ఏడులో స్థాపించబడిన Bhavani Properties ఇరవై ఒకటికి పైగా రెసిడెన్షియల్ ప్రాజెక్టులు దిగ్విజయంగా పూర్తి చేసుకుని వేలాది మంది కస్టమర్ల మనసులు చూరగొనడమే కాకుండా వారి నమ్మకాన్ని సాధించింది. వెంచర్లు ఎన్నైనా నాటి నుంచి నేటి వరకు కట్టడాల నిర్మాణంలో తరగని నాణ్యత, అత్యుత్తమ ఫినిషింగ్, సరికొత్త డిజైన్స్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సకాలంలో డెలివరీ, కాలంతో పాటు మారుతున్న తమ కస్టమర్ల అభిరుచులను దృష్టిలో ఉంచుకుని మార్కెట్లో వస్తున్న టెక్నాలజీని సొంతం చేసుకుని తన ప్రాజెక్టులన్నింటినీ ఒకదానికొకటి విభిన్నంగా తీర్చిదిద్దుకుంటూ విజయ పథంలో ముందుకు సాగుతోన్న Bhavani Properties ఇప్పుడు ఓ సరికొత్త వెంచర్కి శ్రీకారం చుట్టింది. అదే భవానీ న్యూ టౌన్. చెన్నై విజయవాడల మధ్య బిజినెస్ కారిడార్గా Nellore ఎంతో అభివృద్ధి సాధిస్తోంది. Nellore Krishnapatnam main road, Kalivelapalem main రోడ్లను కలుపుతూ అంతే వేగంగా అభివృద్ధి చెందుతోన్న Dhanalakshmipuram జంక్షన్కి అతి చేరువలో Bhavani Properties వారి భవానీ న్యూ టౌన్. కనుచూపు మేరలో నారాయణ కో స్కూల్, నారాయణ జూనియర్ కాలేజీలు, విబిఆర్ నగర్, హైవేకి దగ్గరగా దూరాభారం కాని ప్రయాణం.
మూడెకరాల పచ్చని ప్రకృతి ఒడిలో కాలుష్యరహితంగా థర్టీ సిక్స్ ప్లస్ అద్భుతమైన అందమైన విల్లాలు, నలభై అడుగుల మెయిన్ రోడ్ మరియు ముప్పై అడుగుల ఇంటర్నల్ రోడ్లతో విశాలమైన లేఅవుట్, ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీతో మెయిన్ ఎంట్రన్స్, ఇరవై నాలుగు గంటల భద్రత, కెమెరాలు, సాటిలేని డిజైన్, మన్నికైన నిర్మాణం, ఎనలేని సౌకర్యాలు, మెరుగైన ఆధునిక జీవనం. భవానీ న్యూ టౌన్లో విల్లాస్ ద్వారా తమ కస్టమర్ల మనసులు గెలుచుకోవడమే Bhavani Properties లక్ష్యం. విల్లాలో అడుగు పెడుతూనే కొత్త ఉత్తేజం, పాజిటివ్ వైబ్రేషన్స్. ప్రకృతినే కాదు, చుట్టుపక్కల పరిచయస్తులను కూడా పలకరించేందుకు వీలుగా సిటౌట్ ఏరియాతో బాల్కనీ. మీ ఆఫీస్ మరియు బిజినెస్ వ్యవహారాలను వర్క్ ఫ్రమ్ హోం చేసుకునే వీలు, మీ పిల్లలకు ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యే వీలుగా మీకు అనువైన స్టడీ రూమ్. మీ విల్లా ముందు గ్రీనరీ వింగ్. అందరితో మీరు దైనందిక జీవితాన్ని ఆహ్లాదకరంగా గడిపేందుకు ఎన్నో ఆధునిక వసతులతో club house, library, amphitheatre, party lawn. వేసవికాలం సాయంత్రం వేసవి తాపాన్ని తీర్చేందుకే కాదు, పెద్దలకే కాదు, మీ పిల్లల శారీరక పటుత్వాన్ని పెంచేందుకు చిన్నారులకు కూడా స్విమ్మింగ్ పూల్స్. ఎదిగే మీ పిల్లల్లో ఉత్తేజాన్ని నింపుతూ, వాళ్లల్లో క్రీడాస్ఫూర్తిని పెంచుతూ, వాళ్లను స్పోర్ట్స్ ఛాంపియన్లుగా తీర్చిదిద్దడానికి బ్యాడ్మింటన్ మరియు బాస్కెట్బాల్ కోర్ట్, చిల్డ్రన్స్ పార్క్, మీ కుటుంబ నిత్యావసరాల కోసం సూపర్ మార్కెట్, బ్యాంకింగ్ అవసరాల కోసం ఏటీఎం, శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించే యోగా సెంటర్, అత్యాధునిక పరికరాలతో నిండిన gym, walking track, senior citizens park.
ప్రకృతిని ఆస్వాదించేందుకు వీలుగా అందమైన వ్యూ పాయింట్స్, సిట్టింగ్ లేఅవుట్లు, ఇలా ఒకటి కాదు ఎన్నో ఎన్నెన్నో. ప్రకృతిలో మమేకమయ్యే రీతిలో మీ మనసులను కట్టిపడేసే అందమైన నెలవు మీకోసం ఎదురు చూస్తోంది ఇక్కడ. భవానీ న్యూ టౌన్. జీవించండి మనసారా.